లడ్డూ అన్న ప్రసాదాల నాణ్యత రుచిపై టీటీడీ ఫోకస్ పెట్టింది. క్వాలిటీ నెయ్యితో లడ్డూ ప్రసాదాల్లో క్వాలిటీ పెంచామని టీటీడీ అధికారులు చెబుతున్నారు. కర్ణాటక మిల్క్ ఫెడరేషన్ నుంచి 10 లక్షల కేజీల నందిని నెయ్యి కొనుగోలుకు టీటీడీ ఆర్డర్ ఇచ్చింది. దీంతో కర్ణాటక నుంచి తిరుపతికి నందిని నెయ్యి ట్యాంకర్లు చేరుకున్నాయి. మార్గం మధ్యలో ట్యాంకర్లు ఓపెన్ కాకుండా డిజిటల్ సీల్ వేసిన నందిని డైరీ మార్గం మధ్యలో కల్తీకి ఆస్కారం లేకుండా జాగ్రత్తలు తీసుకుంది. టీటీడీ ఓటీపీ చెబితేనే ట్యాంకర్ ఓపెన్ అయ్యేలా డిజిటల్ లాక్ ఏర్పాటు చేశారు. ఇదే అంశంపై మరింత సమాచారం మా ప్రతినిధి తిరుమల నుంచి శ్రీనివాస్ అందిస్తారు. శ్రీనివాస్, ఎట్టకేలకు 10 లక్షల కేజీల నందిని నెయ్యి తిరుమలకు చేరుకుంది. మార్గం మధ్యలో ఎక్కడా ఎలాంటి కల్తీ జరగకుండా డిజిటల్తో కూడినటువంటి ఒక సెక్యూరిటీ లాక్ ని ఏర్పాటు చేసి తిరుమలకు చేర్చింది నందిని నెయ్యి. సో ఎలా చూడొచ్చు మనం దీన్ని?
అంటే విడతల వారీగా 10 లక్షల కేజీల నెయ్యి ఒకేసారి కాకుండా విడతల వారీగా తిరుమలకు చేరుకుంటుంది. ఈ విడతల వారీగా వచ్చే నెయ్యిని అత్యంత జాగ్రత్తగా, భద్రంగా, అంటే మార్గం మధ్యలో ఎటువంటి కల్తీ లేకుండా కూడా తిరుమలకు చేరుకోవడానికి కేఎంఎఫ్ వాళ్ళు, అంటే నందిని డైరీ వాళ్ళు దానికి ఒక డిజిటల్ లాక్ సిస్టమ్ని ఏర్పాటు చేశారు. ఆ digital lock system TTD open చేయాలంటే ఓటీపీ చెప్పిన తర్వాతే అది ఓపెన్ అవుతుంది. ఆ రకంగా పటిష్టమైన భద్రతా ఏర్పాట్ల మధ్య నందిని డైరీ పంపే ట్యాంకర్లు అయితే తిరుమలకు చేరుకుంటున్నాయి. ఇప్పటికే గత 20 రోజులుగా కూడా ఈ ట్యాంకర్లు తిరుమలకు వస్తున్నాయి. తాజాగా ఈ మార్పు అనేది తీసుకొచ్చారు. ఏదైతే కల్తీ నెయ్యి వచ్చిందన్న ఆరోపణలు వెలువెత్తున్న నేపథ్యంలో మార్గం మధ్యలో ఎక్కడ కూడా నెయ్యి కల్తీకి ఆస్కారం లేకుండా టీటీడీ ఈ జాగ్రత్తలు, టీటీడీ ఇటు కేఎంఎఫ్ మిల్క్ ఫెడరేషన్ వాళ్ళు ఈ జాగ్రత్తలు తీసుకున్నారని చెప్పుకోవచ్చు. ఇప్పటికే దాదాపుగా 20 రోజులుగా ఈ ట్యాంకర్లు అనేటివి తిరుమలకు వస్తున్నాయి. తాజాగా కూడా ఈ డిజిటల్ లాకర్లు ఏర్పాటు చేసిన ట్యాంకర్లు తిరుమలకు చేరుకొని ఇక్కడ టీటీడీకి నెయ్యిని అప్పగించాయి. అంటే టీటీడీ మరింత నాణ్యతగా, మరింత టేస్టీగా ప్రసాదాలు, అంటే శ్రీవారి లడ్డు ప్రసాదం కావచ్చు, అన్నప్రసాదాలు కావచ్చు, మరింత నాణ్యతను పెంచడానికి, రుచిని పెంచడానికి వాళ్ళు జాగ్రత్తలు తీసుకున్న పరిస్థితి అయితే మనకు తిరుమలలో కనపడుతుంది. ఇప్పటికే ఏఆర్ కంపెనీ పైన అనేక ఆరోపణలు రావడము, శ్రీవారి నెయ్యిలో కల్తీ జరుగుతుందని, అనిమల్ ఫ్యాట్ కల్తీ జరుగుతుందని ఆరోపణలు వచ్చిన నేపథ్యంలో టీటీడీ ఈ జాగ్రత్తలు తీసుకుంది. ఝాన్సీ రాణి.
అలాగే శ్రీనివాస్, ప్రస్తుతం ఎన్ని నెయ్యి ట్యాంకర్లు తిరుమలకు చేరుకున్నాయి?
అంటే తాజాగా కూడా ఒక 2 ట్యాంకర్లు నెయ్యి తిరుమలకు చేరుకున్నది. నిత్యం కూడా 10,000 లీటర్లు స్వామివారి ప్రసాదాలకు అవసరమైన నెయ్యిని టీటీడీ వినియోగిస్తుంది. శ్రీవారి ఆలయం పక్కనే ఉన్న ట్యాంకర్లలో వాటిని డంప్ చేస్తారు. ఆ తర్వాత అక్కడి నుంచి పైప్ లైన్ ద్వారా ఆలయంలోకి నెయ్యిని పంపుతారు. అక్కడ దీన్ని వినియోగం ఉంటుంది. తాజాగా ఒక 2 ట్యాంకర్లు తిరుమలకు చేరుకున్నాయి. ఇది విడతల వారీగా 10 లక్షల కేజీల నెయ్యి విడతల వారీగా తిరుమలకు చేరుకుంటుంది. అంటే 6 నెలల వ్యవధిలో ఈ మొత్తం కూడా 10 లక్షల లీటర్ల నెయ్యిని టీటీడీ వినియోగించనుంది. కేఎంఎఫ్ వాళ్ళకి ఆర్డర్లు కూడా ఇచ్చింది. ఈ మేరకు ఆ స్థాయిలో నెయ్యి విడతల వారీగా తిరుమలకు చేరుకుంటుంది. మొత్తం మీద తిరుమల తిరుపతి దేవస్థానం స్వామివారి లడ్డూ నాణ్యత, అదేవిధంగా అన్నప్రసాదాల నాణ్యత, రుచిని పెంచడానికి మాత్రం చర్యలు తీసుకుందని చెప్పుకోవచ్చు. Jhansi Rani.
Right, thank you Srinivas.